హలో హలో నమస్తే మేడం కాంగ్రెస్ నమస్తా మేడం తెలిపి కాంగ్రెస్ మేడం వేరే హెల్ప్ చేస్తాం కానీ పట్టుకో కదా మేడం ఇప్పుడు ఈ బడు పట్టుకున్న తర్వాత వేరే బడు ఎస్ఐ గారు పట్టుకొచ్చారు చేశారు

హలో హలో నమస్తే మేడం కాంగ్రెస్ నవరుస్తాపిఐస్తారు హెల్ప్ చేస్తాం కానీ పట్టుకో బయలు పట్టుకోండి కదా మేడం ఇప్పుడు ఈ బయలు పట్టుకున్న తర్వాత వేరే బల్ ఎస్ఐ గారు పట్టుకొచ్చాడు మేడం ఈ ఫోన్ చేశారు మేడం చేశారు